హలో అండి, welcome to Vantalu Muchhatlu. వేడి వేడి అన్నంలో అప్పుడే ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న చక్కగా vankaya tomato pachhadi వేసుకొని దానిలో కొంచెం నెయ్యి వేసుకొని, వేడిగా ఉన్నా సరేనండి, చెయ్యి కాలుతున్నా సరే అలా అలా ముద్దలు కలుపుకొని తింటూ ఉంటే ఒక తర్వాత ఒక ముద్ద తర్వాత ఒకటి, ఒక ముద్ద తర్వాత ఒకటి అలా వెళ్ళిపోతూనే ఉంటుందండి. అంత కమ్మగా ఉంటుంది ఈ పచ్చడి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేసైనా పదండి. మరి అయితే చాలా ఈజీగా టేస్టీగా చేసేసేసుకుందాం. ముందుగా అయితే వంకాయలు తీసుకుందామండి. లేత వంకాయలు అయితే చాలా బాగుంటుందండి ఈ పచ్చడికైతే. ఇలా చక్కగా లోపల పురుగులు ఏమీ లేకుండా చూసుకొని ఇలా ముక్కల్లాగా అన్నీ సమానమైన ముక్కల్లాగా చేసుకొని చక్కగా ఉప్పు నీళ్ళల్లో వంకాయలు అలా వేసుకొని పక్కన పెట్టుకొని, ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసి వేయించుకుందాం. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు కారానికి సరిపడా మిర్చి తీసుకోవాలండి. కొన్ని మిర్చి సన్నగా ఉన్నా కూడా బాగా కారంగా ఉంటాయి అన్నమాట. కొన్ని ఏమో లావుగా ఉన్నా అంత ఎక్కువ కారం ఉండవు. మిర్చి కొన్ని ఒక రెండు టమాటాలు వేసుకొని చక్కగా మగ్గించుకుందామండి. చూడండి ఎలా మగ్గిపోతుందో. ఇలా మగ్గుతున్నప్పుడే కొంచెం పసుపు కూడా వేసుకుందాము. పసుపు కూడా వేసుకొని కొంచెం మళ్ళీ ఫ్రై చేసుకుందామండి. అలా ఫ్రై అవుతూనే ఉంటాయి ముక్కలన్నీ కూడా చక్కగా వేగుతూ ఉంటాయి. ఇప్పుడు బాగా వేగాలన్నమాట. సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఎందుకంటే సిమ్లో పెట్టుకొని చేసుకున్న ఏ వంట అయినా సరే అద్భుతంగా ఉంటుందండి. చాలా చిన్న సెగ మీద ఉడకాలి, హడావుడి హడావుడిగా కాకుండా. చూడండి ఇప్పుడు మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి అయితే నేను చక్కగా కడిగి శుభ్రం చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని ఒక్క రెండు సెకండ్లు అలా వేసి ఇంకా స్టవ్ అయితే కట్టేస్తున్నానండి. కొత్తిమీరని అయితే ఎక్కువగా వేగనివ్వట్లేదు. ఇప్పుడు దీన్ని కొంచెం సేపు చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత అయితే మనం మిక్సీలో వేసుకున్నా కూడా రోట్లో లాగా ఉండాలి పచ్చడి అంటే ఈ ప్రాసెస్ చేసుకుంటే సేమ్ మనం మిక్సీలో వేసుకున్న రోట్లో రుబ్బుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. ముందుగా కేవలం మిర్చి మాత్రమే తీసుకోవాలి. జార్లోకి మనము అన్నీ మగ్గించుకున్న ముక్కల్లోంచి మిర్చి అన్నీ ఏరుకొని ఓన్లీ మిర్చి వరకే వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం చింతపండు అండి, చిన్న చింతపిక్క కొంచెం చిన్నది, కొంచెం చింతపండు, ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు. ఈ రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంతవరకు గ్రైండ్ చేసుకుందాం. గుర్తుపెట్టుకోండి, అస్సలు నీళ్ళు యాడ్ చేయొద్దండి, ఇలానే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు కొంచెం కొంచెంగా అయితే మొత్తం ఒకసారి అయితే స్పూన్ పెట్టుకొని కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత మనము వేయించుకున్న వంకాయ, టమాటా, కొత్తిమీర అవి ఉన్నాయి కదా, అవన్నీ ఇప్పుడు జార్లో వేసుకుందాం అన్నమాట. ఇలా జార్లో వేసుకున్న తర్వాత వీటినైతే ఎక్కువసేపు గ్రైండ్ చేయకూడదండి, పల్స్ గ్రైండ్ ఇవ్వాలి. అంటే జస్ట్ ఒకసారి అలా వేసి ఆపి, వేసి ఆపి ఒక రెండు మూడు సార్లు అలాగా అస్సలు ఎక్కువసేపు కంటిన్యూస్గా తిరగనివ్వద్దనమాట జార్ని, ఎందుకంటే బాగా మెత్త మెత్తగా అయిపోకుండా ఉండాలండి. చక్కగా మీకు అక్కడక్కడ వంకాయ ముక్కలు, టమాటా, కొత్తిమీర ముక్కలు తగులుతూ ఉండాలి. అంటే మెత్తగా ఏదో కాటుకలాగా మెత్తగా రుబ్బేసుకోవద్దండి. ఒకసారి జార్లో వేసుకున్న తర్వాత కూడా మిర్చి పేస్ట్ అంతా కూడా కలిపేలాగా ఒకసారి స్పూన్ పెట్టి కలుపుకొని జస్ట్ పల్స్ గ్రైండ్ ఒక్క టూ త్రీ సెకండ్స్ అంతేనండి, ఎక్కువ అయితే అస్సలు చేయొద్దు. చాలా ఈజీగా చేసేసేసుకోవచ్చండి. చూడండి, ఇలా అస్సలు నేను మెత్తగా చేయలేదండి, చక్కగా అయితే ఇలా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని ఏం చేద్దాము అంటేనండి, చాలామంది ఏం చేస్తారంటే పోపు వేరే దానిలో వేసుకొని తర్వాత వేరే దానిలో స్టోర్ చేసుకొని మనకు గిన్నెలు ఎక్కువ అయిపోకుండా ఉండాలి అంటే మనము ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఏ ఎందులో అయితే స్టోర్ చేసుకుందాం అనుకుంటున్నామో ఆ బాక్స్లోనో ఆ గిన్నెలోనో పెట్టేసేసుకోండి. ఫస్ట్ అయితే పోపు తీసుకొచ్చుకొని ఇందులోనే వేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకా వేరే రెండు రెండు గిన్నెలు పడకుండా ఉంటాయి అన్నమాట. ఆల్రెడీ ఇప్పటికే మిక్సీ జార్ కడగాలి కదా, ఇంక ఇప్పుడు పోపు వేసేసేద్దామండి. నేనైతే కొంచెం పచ్చడే కదా అని చెప్పి ఇది చాలా పెద్ద గంటే అందుకని ఇందులో వేస్తున్నాను. కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, రెండు చిన్నులపాయ రెబ్బలు, ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకొని అలా పోపేసుకున్నారంటే ఎంతో కమ్మగా ఉండే పచ్చడి రెడీ అయిపోతుందండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.